అమరావతిలో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని గవర్నమెంట్ కాంప్లెక్స్ దగ్గర కడుతున్న All India Service Officers Bungalows దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మొత్తం నూట పదిహేను బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ బంగ్లాస్ నిర్మాణంలో భాగంగా కొన్ని బంగ్లాస్కి పైలింగ్ వర్క్స్ చేస్తున్నారు, అలాగే కొన్ని బంగ్లాస్కి పిల్లర్ వర్క్స్ అయితే చేస్తున్నారు, అలాగే కొన్ని బంగ్లాస్కి ఏమో స్లాబ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. కంటిన్యూస్గా ఈ బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీన్ని కేఎంబి అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు ఈ బంగ్లాస్ నిర్మాణం. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ All India Service Officers Bungalows కి సంబంధించిన స్టేటస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు ఎలా ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati కోర్ క్యాపిటల్ ఏరియాలోని ఈ త్రీ ఈ ఫోర్ రోడ్డు మధ్యలో ఈ బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ మొత్తం నూట పదిహేను బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. ఈ నూట పదిహేను బంగ్లాస్లో తొంభై వచ్చేసి All India Service Secretary bungalows, ఇంకా ఇరవై ఐదు వచ్చేసి All India Service Principal Secretary bungalows అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ బంగ్లాస్కి సంబంధించిన ప్రెజెంట్ ఏంటంటే కొన్ని బంగ్లాస్కి పైలింగ్ వర్క్స్ చేస్తున్నారు, అలాగే కొన్ని బంగ్లాస్కి వచ్చేసి పిల్లర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇంకా కొన్ని బంగ్లాస్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ వరకు కంప్లీట్ అయినవి ఉన్నాయి. వాటికి టాప్ ఫ్లోర్ నిర్మాణం కోసం స్లాబ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అన్ని బంగ్లాస్ వైపు పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. ఇది మొత్తం ముప్పై మూడు పాయింట్ మూడు ఏడు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది ల్యాండ్. ఈ ముప్పై మూడు పాయింట్ మూడు ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఈ నూట పదిహేను బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. మొత్తం నూట పదిహేను బంగ్లాస్ అని చెప్పా కదా, దాంట్లో వచ్చేసి All India Service Secretary bungalows వచ్చేసి తొంభై ఉంటాయి. ఈ తొంభై బంగ్లాస్ ఒక్కొక్క బంగ్లా నాలుగు వేల స్క్వేర్ ఫీట్తో ఉంటుంది. దాంట్లో ఒక క్లబ్ హౌస్ నిర్మాణం కూడా జరుగుతుంది. ఆ క్లబ్ హౌస్ వచ్చేసి అరవై వేల స్క్వేర్ ఫీట్తో అయితే నిర్మిస్తారు. ఇది టోటల్ మొత్తం ఈ తొంభై బంగ్లాస్కి సంబంధించిన టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి మూడు లక్షల అరవై వేల స్క్వేర్ ఫీట్లు అయితే ఉంటుంది. దీంట్లో పోడియం ల్యాండ్స్కేపింగ్ ఏరియా కూడా రెండు పాయింట్ నాలుగు ఎకరాల్లో అయితే ఉంటుంది. ఇటువైపు మీరు చూడొచ్చు, ఎండింగ్ వైపు ఈ బంగ్లాస్ ఎలా ఉన్నాయో ఒక షేప్కి అయితే వచ్చున్నాయి. ఇక్కడ ఒక షేప్కి వచ్చిన బంగ్లాస్ ఇంటర్నల్గా పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు నేను టాప్ వ్యూలో ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి బంగ్లాస్ ఎలా ఉన్నాయో. ఈ ఏరియా మొత్తం ఈ బంగ్లాస్ నిర్మాణం చేస్తారు. అక్కడక్కడ కొంచెం కొంచెం గ్యాప్ కనిపిస్తుంది చూసారా, ఆ గ్యాప్ లో కూడా బంగ్లాస్ నిర్మాణం అయితే చేయాల్సి ఉంది. అలాగే మధ్యలో చాలా పెద్ద గ్యాప్ కనిపిస్తుంది చూసారా. నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ పెద్ద గ్యాప్ లోనే ఆ క్లబ్ హౌస్ నిర్మాణం చేస్తారని అయితే అనుకుంటున్నారు. అది అరవై వేల స్క్వేర్ ఫీట్ తో అయితే ఉంటుంది. తొంభై ఏఎస్ సెక్రటరీ బంగ్లాస్ అని చెప్పా కదా, ఇంకా ఇరవై ఐదు వచ్చేసి ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ అంటారు. అది ఒక్కొక్క బంగ్లా ఐదు వేల స్క్వేర్ ఫీట్ తో అయితే ఉంటుంది. దీని టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల స్క్వేర్ ఫీట్ తో అయితే ఉంటుంది.
ఇక్కడ బ్యాక్ సైడ్ వైపు మీరు చూడండి, కొన్ని బంగ్లాస్కి ఈ పైలింగ్ వర్క్స్ చేస్తున్నారు. నేను గమనించిన దాని ప్రకారం అన్ని బల్ బంగ్లాస్ దగ్గర వర్కర్స్ అయితే కనిపిస్తున్నారు. అన్ని బంగ్లాస్ నిర్మాణం అయితే చేస్తున్నారు. కంటిన్యూస్గా అన్ని బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. ఈ ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ అంటే అందులో మూడు కేటగిరీస్ ఉంటాయి. దాంట్లో వచ్చేసి I A S officers, I P S officers, I F S officers ఉంటారు. వాళ్ళందరికీ ఈ బంగ్లాస్ అయితే కేటాయిస్తారు. అలాగే ఈ బంగ్లాసే కాకుండా టవర్స్ నిర్మాణం కూడా జరుగుతుంది. అవి ఆరు టవర్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇవన్నీ ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్కి అయితే కేటాయిస్తారు. ఇక్కడ మీరు చూడండి, ఇంటర్నల్గా పనులు చేసుకోవడం కోసం బ్రిక్స్ కూడా తీసుకొస్తున్నారు. ఆ బ్రిక్స్ కూడా వెయిట్లెస్ బ్రిక్స్ అయితే యూజ్ చేస్తున్నారు. వీటి నిర్మాణం వచ్చేసి నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో కేఎంవి అనే కంపెనీ వాళ్ళైతే చేస్తున్నారు. దానికి ఆపోజిట్లో, ఈ బంగ్లాస్కి ఆపోజిట్లో మీకు షెడ్లు కనిపిస్తున్నాయి చూసారా? ఆ షెడ్లన్నీ కార్మికుల కోసం ఏర్పాటు చేసుకున్నారు. ఈ బంగ్లాస్ నిర్మాణంలో భాగంగా ఈ బంగ్లాస్ మొత్తం నిర్మించిన తర్వాత ఇంటర్నల్గా రోడ్స్ నిర్మాణం చేసి, అలాగే స్ట్రీట్ లైట్లు అవన్నీ పెట్టిన తర్వాత ఒక్కొక్క బంగ్లా మొత్తం పూర్తిగా కంప్లీట్ చేస్తారు. ఇంటర్నల్గా ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ప్లంబింగ్ వర్క్స్ కానీ అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాతే ఈ బంగ్లాస్ అయితే సిద్ధమవుతాయి. Amaravati రాజధాని ప్రాంతంలో ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్కి బంగ్లాస్ కేటాయిస్తున్నారు. అలాగే మినిస్టర్స్ కూడా కోసం కూడా బంగ్లాస్ కేటాయిస్తున్నారు. అలాగే జడ్జెస్ కోసం కూడా బంగ్లాస్ అయితే కేటాయిస్తున్నారు. ఆ మినిస్టర్స్ బంగ్లాస్ వచ్చేసి ముప్పై ఆరు ఉంటాయి. జడ్జెస్ బంగ్లాస్ వచ్చి వచ్చేసి ముప్పై ఐదు ఉంటాయి. ఈ all India service officers bungalows వచ్చేసి నూట పదిహేను బంగ్లాస్ నిర్మాణం అయితే చేస్తున్నారు ఈ ఏరియాలోనే. ఈ బంగ్లాస్ దాటి వెళ్ళిన తర్వాతే మనకి గవర్నమెంట్ సిటీ అయితే వస్తుంది. అంటే గవర్నమెంట్ సిటీలోని సెక్రటేరియట్ టవర్స్, ఐకానిక్ బిల్డింగ్స్ అన్నీ వస్తాయి. కోర్ క్యాపిటల్ ఏరియాలోని మెయిన్ ఏరియాలో వీటి నిర్మాణం అయితే చేస్తున్నారు.
ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి బంగ్లాస్ అన్ని ఎలా కనిపిస్తున్నాయో. గతంలోనే ఈ బంగ్లాస్కి సంబంధించిన పనులు చాలా వరకు కంప్లీట్ చేశారు. కొన్ని బంగ్లాస్ కొంత భాగం వరకు అయితే కంప్లీట్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు ఈ బంగ్లాస్ పూర్తిగా కంప్లీట్ చేసి అయితే రెడీ చేస్తారు. ఇక్కడ నుండి స్ట్రైట్గా కనిపించే వైపే మనకి ఐకానిక్ టవర్స్ అయితే క- వస్తాయి. అలాగే వీటికి ఆపోజిట్లో అటువైపు ఉన్న ల్యాండ్ వైపే మినిస్టర్ బంగ్లాస్ అయితే వస్తున్నాయి. లెఫ్ట్ సైడ్లో కనిపించేది ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ అయి టవర్స్ అయ్యి. అలాగే రైట్ సైడ్లో కనిపించే M L A M L C towers. Okay friends, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ బంగ్లాస్కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.